హలో అందరికీ, welcome to my YouTube channel all in one official. So ఇవాళ వచ్చేసి మా స్కూల్లో ప్రీ వినాయక చవితి సెలబ్రేషన్స్ అవుతున్నాయంట. మా చేత మేమే వినాయకుడిని చేసుకుంటున్నాం ఇక్కడ. కాకపోతే దీంట్లో చాలా ఎర్రలు ఎక్కడున్నాయి సార్?
ఇక ఎర్రలు
ఉండడం వల్ల మేము దానికి చాలా భయపడుతున్నాం. అంతా అయిపోయాక వినాయక చవితి సెలబ్రేషన్ అప్పుడు మళ్ళీ వస్తున్నాం. Bye. Hello my YouTube family. So ఈ మినీ వ్లాగ్ వచ్చేసి దేని గురించో చెప్పాను కదా మీకు ఆల్రెడీ, ప్రీ వినాయక చవితి సెలబ్రేషన్స్ అనమాట. మా స్కూల్లో మట్టిని తీసుకొచ్చి మా చేతితోటి విగ్రహం చేసి ఆ విగ్రహానికి పూజలు చేయడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ మేమందరం ఆ విగ్రహాన్ని తయారు చేస్తుంటే ఇక్కడ మా మేడం వచ్చేసి ఇక్కడ డెకరేట్ చేస్తున్నారు అనమాట బ్యాక్గ్రౌండ్ కోసం. ఈ బుల్లి వినాయకుడు వచ్చేసి నేనే తయారు చేశాను నా చేతులతో. ఆ వినాయకులను తీసుకెళ్ళి అక్కడ పెద్ద విగ్రహం పక్కన పెడుతున్నాను అనమాట. మా స్కూల్లో మా పిల్లలందరితో కలిసి ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నాం. The main thing ఏంటంటే మా పిల్లలే ప్రసాదాలు తీసుకొచ్చారనమాట వినాయకుడి కోసం. We are very happy for that. So ఈ విధంగా మేమందరం కలిసి వినాయక చవితి అయితే కంప్లీట్ చేసేసుకున్నాం ప్రీ సెలబ్రేషన్స్. సో ఈ వీడియో అయితే బాయ్.